జరుగుతున్న పరిస్థితులు గివ్వే. ఇక మినిస్టర్ గారు, ఇక మినిస్టర్ గారి గురించి, సీఎం గారి గురించి ఎట్లా చెప్పాలి? ఒక్క మాటలో చెప్తే ఓడవని పదమాయ. రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి ఏమనాలి నేను? ఈ శ్రీ రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే ఇది ఒక మహాభారతం. అప్పట్లో ఇప్పట్లో ఓడవదు ఇది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈయన పాలిటిక్స్, నేను చిన్న స్థాయి నుంచి వచ్చా, ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చినా అని చెప్పిండు. సరే, నువ్వు తొక్కుకుంటూ వచ్చినావా, కొట్టుకుంటూ వచ్చినావా, ఏం చేసుకుంటూ వచ్చినా మాకు అనవసరం. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎంత తప్పు చేస్తున్నాడు అంటే తనకు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో తెలియట్లే, కానీ ప్రజల మధ్యలో మాత్రం అబాసుపాలైపోతున్నాడు ఎనుముల రేవంత్ రెడ్డి. ఎట్లా అనేది చెప్తాను. ఈయన ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఉండాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తినైతే నేనే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన, కాంగ్రెస్ మంత్రుల యొక్క తీరు, వాళ్ళ యొక్క స్కాములు, ఎమ్మెల్యేల అహంకారం ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా రుచి చూడాలి. ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉంటుంది, ఎట్లుంటుంది అనేది వాళ్ళు కూడా చూడాలి. ఈయన ఏం చేస్తాడు అంటే పరిపాలనా సౌలభ్యం, ప్రజలకు ప్రజారంజకమైన పాలన అందించడానికి ఈయన చేతిలో ఎలాంటి ఆయుధాలు లేకపోవడంతో ఈయన చేసే వ్యూహం ఏంది అనేది నేను చెప్తా ఒకసారి. ఇనుర్రి. యూటర్న్ మినిస్టర్, అన్ని యూటర్న్లే, జిమ్ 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 అంతా యూటర్న్ అయినది ఈయనది, మొత్తం యూటర్న్ బ్యాచ్. ఎందుకు అంటే కొన్ని ఉన్నాయి చెప్తాను. ప్రజాపాలనలో అన్ని తప్పటడుగులే. విమర్శలు రాగానే యూటర్న్ తీసుకుంటున్న సీఎం, తన తప్పులను వేరొకరిని బలి చేస్తున్న రేవంత్, మంచి జరిగితే తనకు, చెడు జరిగితే అవతల పైన నెట్టేసే బాపతినే. ఏపీ ఉద్యోగుల ఫైల్, జగన్ నిర్మాణాల కూల్చివేత, రుణమాఫీ, ఇలా ఎన్నో సీఎం రేవంత్ రెడ్డికి తెలియకుండానే జరుగుతున్నట్లుగా కవరింగ్లు, ఆ తర్వాత అధికారులపై చర్యలంటూ వార్నింగ్లు, పాలనా వైఫల్యములను ఇతరులపై నెట్టేస్తున్న సారు. మీ అందరికీ చెప్తున్నారు, ఒక్కొక్కటి నుండి చెప్తా. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక నా బోడమల్లన్న అన్నట్టు ఉంటుంది ఈయన పాలన. ఎట్లా అంటారా? తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 7వ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదేదో ఫామ్లు ఇచ్చిండు, ప్రజాపాలనకు సంబంధించిన ఫామ్లు. అవి నడి రోడ్డు మీద కనబడ్డాయి, వ్యక్తిగత డాటా అంతా కూడా చోరీ అయిపోయిన పరిస్థితి కనబడ్డది. దాంతో మీకు ఏమేమి కావాలి, ఏమి వాళ్ళ మొత్తం జాతకం అంతా రాసిస్తా అన్నాడు. అది పక్కకు జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది? ప్రజలకు పెట్టుబడి సాయం, 2 ఎకరాలలో ఉన్న వాళ్ళకి ఇచ్చినా, అర్ధ ఎకరం ఇచ్చినా, 3 ఎకరాలలోకి ఇచ్చినా ఇచ్చుడే అయిపోయింది అన్నాడు. దాని తర్వాత రుణమాఫీ, ఆ దేవుడు ఎల్లన్న మల్లన్న పుల్లన్న, ఆ దేవుడు ఈ దేవుడు, ఓ అందరి దేవుళ్ళ మీద ఒట్లేసిండు. అది అయిపోయి దాని తర్వాత IT ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు క్యాన్సల్ ప్రభుత్వ రుణమాఫీ అన్నాడు. ప్రభుత్వానికి సంబంధించి రైతు రుణమాఫీ క్యాన్సల్ అన్నాడు. అది అయిపోయిన తర్వాత భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ ఇట్లా నడ్డి విరిచి మరి బట్టలు ఉతికినట్టు ఉతికి ఇట్లా గట్టి ఆరబెట్టడానికి ముందు ఇట్లా చేస్తాం కదా, అట్లా చేసేసిండు. అయిపోయిందా ఇంతటితోని? ఇది అయిపోలే. ఈ పంచాయతీ ఎంత తారాస్థాయికి చేరింది అంటే పాలకుడు అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేవాడు. కానీ నేటి పాలకుల తీరు ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక నా బోడమల్లన్న. ఇది తెలంగాణలో అయిపోయింది. అధికార పీఠంపై కూర్చున్న రోజు నుంచి ఇవాల్టి వరకు అన్నిట్లో యూటర్న్ బాపతే సారు. సక్కా ఓడు మొత్తం టిన్ టిన్ టిన్.
పామ్గాకి ఇట్లా పోతా చూడు అట్లా పోతాడు. ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అంటూ యూటర్న్ తీసుకున్నారు. తర్వాత రైతు బంధు విషయంలోనూ ఇదే పద్ధతి. ఇదంతా ఒకెత్తైతే తాజాగా లోటస్ పాండ్ వ్యవహారంలో తనపై విమర్శలు వచ్చేసరికి యూటర్న్ ఏ అబ్బే నాకేం తెలియదు, ఉద్యోగిని బలి చేసిన. అదే తరహాలో సచివాలయంలో ఏపీ ఉద్యోగుల ఫైల్ విషయంలోనూ ఇదే పద్ధతి. సిఎస్ పైకి తోసేస్తూ తాను చేతులు దులిపేసుకున్నాడు. ఇన్ని టర్నులు తీసుకున్న సీఎంఓలో రేవంత్ టాప్ ప్లేస్లో ఉన్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని రాష్ట్రంలో యూటర్న్ పాలన సాగుతుందని ఎద్దేవా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈయన గురించి చెప్తా నూరి. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి నాకు గిట్టు పంచాయతీ లేదు, రేవంత్ రెడ్డికి నాకు సంస్థలు లేవు, రేవంత్ రెడ్డికి నాకు పరిశ్రమలు లేవు, రేవంత్ రెడ్డి పార్టీ, నేను ఒక జర్నలిస్టు, నాకు ఆయనకు వ్యక్తిగతంగా దేంట్లో లేదు. కానీ ప్రజలకు మంచి చేయమని సీఎం సీట్లో కూకోబెట్టిన. కానీ సీఎం సీట్లో కూకున్నాక ఏమైందంటే ఎవర్రా వచ్చేది ఇదంతా సీటు నాదే అనే కాడి అహంకార ధోరణి వచ్చింది. వచ్చిన తర్వాత ప్రజలకు ఈయన దూరం అయిపోయాడు. ఈయన ఎంత దూరం అయిపోయిండంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న కనీసం ఎక్కడ ఉంటాడంటే ఆ ప్రగతి భవన్లో ఉంటాడు అని తెలిసేది. కానీ ఈయన ఎక్కడ ఉంటాడంటే ఎవరిని తెలియదు. ఈయన ఎక్కడ ఉంటాడో ప్రజలకు అందుబాటులో పలానా మీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రంజిత్ భాయ్ ఏడగలుస్తాడో ఒకసారి చెప్పమంటే, హోరు నాయన మా తెలంగాణ ముఖ్యమంత్రి ఏడు ఉంటాడో ఆయన కన్నా తెలిస్తే నాకే అడ్రస్ చెప్పనే కాడికి వచ్చింది. ఒక ముఖ్యమంత్రి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి ప్రజలల్లో ఉండాల్సిన అవసరం ఉందా లేదా? మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అన్నారు. ఇవాళ తిప్పి కొడితే 50 మంది రాలే, అది అయిపోయింది దాని పని. ఎందుకే మీరు బయటకు వస్తున్నారు అని అక్కడ పబ్లిక్ని అడిగితే ఏమంటున్నారు? అయ్యా సారు అలా ఎవరన్నా మంత్రి ఉన్నాడా, ఓ ఎమ్మెల్యే ఉన్నాడా, ఓ మినిస్టర్, గా అధికారులు మాకు మండలంలో దొరకరా, జిల్లా కలెక్టర్ గీనేందా చేసేది, ఊసిపోయిన బొచ్చు మీద ఏంది నెత్తి మీద ఇంటికెళ్ళలేనోనికి మళ్ళీ బొచ్చు తీసుకొచ్చి మేక అదేదో విగ్గు పెట్టినట్టు ఏంది పాలన, ఏమనికి వచ్చిన పాలన, ఓ పొల్లు పొల్లు తిడతారు. అది వాస్తవం. ఇక ఈయన గురించి ఎట్లా చెప్పినా తక్కువనే. మంచి జరిగితే తన గొప్ప, ఎవరైనా.